అవుతారా? అయితే మేడం లేట్ వచ్చింది, మేము ఊరుకున్నాం. ఆ బుల్లెట్ షాప్ ఎట్లుంది సార్? బుల్లెట్ షాప్ పెట్టి ఇక్కడ కొట్టిండు, ముగ్గురిని చంపిండు. బుల్లెట్ షాప్ పట్టి లోపల బుల్లెట్ బండి ఉంటుంది, బుల్లెట్ షాప్ పట్టి ఇక్కడ చంపిండు. చంపినాక మేము ఇట్లా రాసుకుంటే సార్ వచ్చింది, లంజ కొడుకులు మీరు, లమ్మిడి కొడుకులు మీరు, నాకు చదువు చెప్పడం వస్తాయి, తెంగడం వస్తాయి అని అంటుండు.
Hi, hello, welcome to V I P I Talks. ఈరోజు కొత్త విషయం, గురుకులాలు, తెలంగాణ జిల్లా రాష్ట్రంలో ఉన్నటువంటి గురుకులాలు. గురుకులాల్లో చాలా సమస్యలు, దీనిపైన విద్యార్థులు, విద్యార్థి నాయకులు పోరాడుతూ ఉన్నారు. విద్యార్థి నాయకులే కాకుండా గురుకులాల్లో చదివే విద్యార్థులు, విద్యార్థినులు కూడా రోడ్లెక్కి మరి వాళ్ళు ఫిర్యాదులు చెప్తా ఉన్నారు. అసలు ఈ గురుకులాలని పట్టించుకునే నాదుడు లేడు. గురుకులాల్లో ముఖ్యంగా మైనారిటీ గురుకులాలు, మనం గతంలో కూడా ఒక వీడియో చేసాం. మైనారిటీ గురుకులాల్లో మరి రెగ్యులర్ గురువులు అవుట్సోర్సింగ్ గురువులను ఇబ్బంది పెడుతున్నట్టుగా మనకు కొన్ని వార్తలు వచ్చినాయి చెన్నూరుకు సంబంధించి. ఇలా చెన్నూరే కాదు, దాదాపు గురుకులాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ గురుకులాల్లో గల సమస్యలు, అవుట్సోర్సింగ్ గురువులకు వర్సెస్ రెగ్యులర్ గురువులు, రెగ్యులర్ గురువులకు జీతాలు ఎక్కువ, వాళ్ళకి పర్మనెంట్ ఉద్యోగం, అవుట్సోర్సింగ్ గురువులకి వేతనాలు తక్కువ. మరి వీళ్ళతో పని ఎక్కువ చేయించుకొని ఈ రెగ్యులర్ గురువులు ప్లస్ ప్రిన్సిపాల్ కుమ్మక్కై ఒక బ్యాచ్గా ఫామ్ అయ్యి అవుట్సోర్సింగ్ గురువులను చాలా ఇబ్బంది పెడుతున్నట్టుగా మనం గతంలో వార్తలు చూసాం. ముఖ్యంగా ఈ గురుకులాల్లో పనిచేస్తున్నటువంటి మహిళా గురువులు, వాళ్ళకి వాళ్ళ ఇబ్బందులు చెప్పనక్కర్లేదు. ఎక్కడ ఇక్కడ జరుగుతున్న విషయాల్ని బయట చెప్తే మా ఉద్యోగాలు పోతాయని చెప్పేసి భయంతో వాళ్ళు చెప్పినట్టుగా మరి చేయాల్సిన అవసరం ఉంటుంది. పని భారం ఎక్కువ ఉంటుంది. పని భారమే కాదు, మరి గురుకులాల్లో స్టడీ అవర్స్ ఉంటాయి. స్టడీ అవర్స్కి అద్దు పద్దు లేదు. రెగ్యులర్ వాళ్ళు స్టడీ అవర్స్కి రారు. ఈ అవుట్సోర్సింగ్ వాళ్ళని దాదాపు దినం తప్పించిన దినము ఒకరోజు తప్పితే ఒకరోజు వీళ్ళు పిలిపిస్తూ ఉంటారు. ఈ ప్రిన్సిపాల్, ఈ రెగ్యులర్ వాళ్ళు, రెగ్యులర్ వాళ్ళ మీద రారు, వాళ్ళకి ఆప్షన్ ఉండవు. అవుట్సోర్సింగ్ వాళ్ళు రెగ్యులర్ రావాలి, వాళ్ళకి పర్మిషన్లు ఇవ్వరు, లీవులు ఇవ్వరు. ఇది చాలా దారుణం జరుగుతూ ఉంది మన తెలంగాణలోని గురుకులాలు, ముఖ్యంగా మైనార్టీ గురుకులాలు. సరే, అది చేసాం. సరే, అవుట్సోర్సింగ్ గురువులని వేధించడమే కాకుండా విద్యార్థులను కూడా వేధిస్తున్నారు. సరైన భోజనం లేదు, మనం చాలా విన్నాం ఈ మధ్యకాలంలో. మరి ఫుడ్ పాయిజనింగ్ అయ్యి విద్యార్థులు మరి ఆసుపత్రిలో పడ్డారని చెప్పేసి కొంతమంది మరణించారు కూడా, కొంతమంది అక్కడ విషయాలు భరించలేక ఆత్మహత్య చేసుకున్నట్టుగా విన్నాం. ముఖ్యంగా ఈరోజు మనము జగిత్యాలకు సంబంధించి జగిత్యాలకు సంబంధించి మరి మనము అక్కడ బాయ్స్ గురుకుల, మైనార్టీ బాయ్స్ గురుకులలో దారుణం చూస్తున్నాం. నిజానికి అక్కడ జగిత్యాల లోపల బాయ్స్ గురుకుల ఉండాల్సిన రెగ్యులర్ ప్రిన్సిపాల్ని మరి మంచిర్యాల ఆసిఫాబాద్ ఇన్ఛార్జ్గా వేశారు. ఈ రెగ్యులర్ ప్రిన్సిపాల్ ఎప్పుడు కూడా ఈ జగిత్యాల దీంట్లో ఉండడు, మరి ఉండడు. అతని ఉండకపోవడం కారణంగా అసలు విద్యా వ్యవస్థ ఎట్లా నడుస్తుంది? లక్షల లక్షల జీతాలు తీసుకుంటూ వీళ్ళు ఇష్టానుసారంగా మరి ఇన్ఛార్జ్ అని అక్కడ ఇక్కడ ఇక్కడ గురుకులు ఎవడు తీసుకోవాలా, ఇతన్ని తీసుకుపోయి మంచిర్యాల ఆసిఫాబాద్ పడేస్తే అతను అటు ఇటు తిరుగుడే సరిపోతున్నట్టుంది. మరి ఎక్కడ పనిచేస్తాడని తెలియదు. ఇక్కడ ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ ఎవరో రవి అట అతను ఎవరో ఇష్టం వచ్చినట్టుగా విద్యార్థుల్ని, బాయ్స్ని బూతులు తిడుతుంటూ కొట్టడం ఇష్టానుసారంగా, మరి చివరికి ఆ కొట్టడం భరించలేక, ఆ ఆ దెబ్బలు భరించలేక విద్యార్థులు మొత్తం రోడెక్కేసి మరి మీడియా ముందుకు వచ్చి వాళ్ళు వాళ్ళ వాళ్ళ బాధను చెప్పారు. చివరికి ఎంత బరిదెగించారో ఈ గురువులు అంటే, ఈ ప్రభుత్వ గురువులు అంటాము మనం, అవుట్ అవుట్సోర్సింగ్ వాళ్ళు ఇట్లా చేయరు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఒక డిసిప్లిన్గా ఉంటారు. మరి నాకు తెలిసి రెగ్యులర్ వాళ్ళే కావచ్చు. రవి అన్నట్టయినా మరి ఇన్ఛార్జ్ ప్రిన్సిపలా, తన ప్రిన్సిపల్ ఫిజిక్స్ చెప్తాడా ఏంటో సంగతి. అతని ఇష్టం వచ్చినట్టుగా మరి విద్యార్థుల్ని లా అని చెప్పేసి కూడా తిట్టడం జరిగిందని విద్యార్థులు స్వయంగా రోడ్డుకి ధర్నా చేయడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో క్లిప్పింగ్ కూడా మన దగ్గర ఉంది. ఆ వీడియో క్లిప్పింగ్ మీకు నేను ప్లే చేస్తాను. చాలా బాధాకరం ఈ గురుకులాల లోపల మరి ఈ ఆర్సీఓలో ఇంకా వీళ్ళు వీళ్ళు గురుకులాలు పాఠశాలనే కాదు, పాఠశాల కాదు, కళాశాల కాదు, అన్ని గురుకులాల్లో దారుణమైన పరిస్థితి. రెగ్యులర్ టీచర్స్ తక్కువ ఉండడం, అవుట్సోర్సింగ్ గురువులు ఎక్కువ ఉండడం, అవుట్సోర్సింగ్ గురువులతో ఎక్కువ పని చేయించుకుని ముఖ్యంగా మహిళలు అయితే చాలా ఇబ్బంది పెడుతున్నటువంటి ప్రిన్సిపాళ్ళు మైనార్టీలో అన్ని డిగ్రీ జూనియర్ స్కూల్స్లో. మరి ఈ విషయాన్ని పర్యవేక్షించే అధికారులు ఎవరో తెలియదు. అసలు నైట్ క్లాసులు అయితే ఆశ్చర్యకరం ఏంటంటే అవుట్సోర్సింగ్ గురువులు వారంలో నాలుగు రోజులు చేస్తే కనీసం ఈ రెగ్యులర్ వారంలో ఒక రోజు కూడా చేయరు. వీళ్ళు వీళ్ళు ప్రిన్సిపాల్ వీళ్ళు ఒకటై పొరపాటున వీళ్ళు ఎందుకు ఎన్నిసార్లు ఎట్లా రావాలి, మా కుటుంబం ఉంది, మహిళలు అయితే వాళ్ళు మొరబెట్టుకుంటున్నారు, మా కుటుంబం ఉంది, మరి మాకు వాళ్ళు వదిలిపెట్టి నైట్లో ఉండడం చాలా ఇబ్బంది అవుతుంది. అట్లాగే రాత్రి వేళ నైట్ స్టడీ అవర్స్ తొమ్మిది పది గంటలకు బయటకు వెళ్ళాల్సి వస్తుంది, ఆ టైంలో మాకు బస్సులు ఉండవు అని చెప్పినా కూడా చాలా క్రూరంగా మానవత్వం లేకుండా ఈ ప్రిన్సిపాల్ చేస్తున్నట్టుగా. మరి ఈ విషయం ఒకసారి ప్రభుత్వం ఆలోచించాలా? అట్లాగే గురుకులాల లోపల అవుట్సోర్సింగ్ గురువులకు కొన్ని ఇబ్బందులు ఆలోచించాలా? అట్లాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా ఈ విద్యార్థుల సమస్యలు కూడా పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ముందుకు రావాలా? అట్లాగే ఆర్సీఓ అధికారులు వీళ్ళు ఏం చేస్తున్నారో, ఏసీ గదుల్లో ఉండి విశ్రాంతి తీసుకున్నట్టు వీళ్ళు ఏం పని చేయరు. విద్యాధికారులే అసలు తెలంగాణ లోపల చాలా దరిద్రంగా కనిపిస్తుంది. ఏ ఏది చూసినా కూడా అన్ని చోట్ల ఇలా ఉంది. తప్పకుండా ప్రభుత్వము, విద్యాధికారులు, ముఖ్యంగా ప్రభుత్వం, జగిత్యాలకు సంబంధించిన ఎమ్మెల్యే ముందుకొచ్చి మరి గురుకుల సమస్యలు పరిష్కరించని చెప్పేసి నేను విజయ్ కుమార్ నరమల VIPI Talks నుంచి మీకు తెలియజేస్తున్నాను. Thank you and thank you so much.